హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజైతే నేను పచ్చి అరటికాయతో ఇగురు వేసి చూపిద్దాం అనుకుంటున్నా. పచ్చి అరటికాయ చాలా బాగుంటుందండి కూర అయితే మాత్రం. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం. మరి మీరు చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి. లైక్ చేసినాక హైప్ అని వస్తుందండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే ముందుగా అయితే మాత్రం అండి ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ తరిగి పెట్టేశాను. పచ్చి అరటికాయ కూడా సన్నగా కట్ చేసేసి నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి ముక్కలు దాంట్లో వేసేసి పక్కకు పెట్టానండి. ఎందుకంటే అరటికాయలు నల్లగా అయిపోతాయి అన్నమాట ముక్కలు తొందరగా. వాటర్లో వేసి పెట్టుకోవాలి కొంచెం ఉప్పు వేసేసి. బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసి తాలింపు దినుసులు అయితే వేసేస్తున్నానండి. ఈ కూర చాలా టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. వారానికి ఒకసారి అయితే నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి, వారంలో ఒకసారి. మా ఇంట్లో బాగానే తింటారు. ఎందుకంటే ఈ కూర చేసుకున్నప్పుడు రసం కానీ పప్పుచారు కానీ ఏదైనా చేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుందన్నమాట. తాలింపు దినుసులు వేగిన తర్వాత కరివేపాకు వేసేసాను. కరివేపాకు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసానండి. కొద్దిగా పసుపు, ఉప్పు అయితే ముందుగానే ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం తొందరగా మగ్గుతాయండి, వేగుతాయి అన్నమాట ఉప్పు వేసేస్తే. అందుకని నేను ముందుగానే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేస్తాను ఉల్లిపాయలు వేయంగానే. ఈ ఉల్లిపాయలు అయితే కొంచెం వేగాలి. కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఈజీగా తొందరగా అయిపోతుందండి కూర, సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనిలో నేను కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నానండి. కొద్దిగా కొబ్బరి వేసి నూరి పెట్టిన పేస్ట్ అయితే కొద్దిగా ఉంది, ఒక్క స్పూన్ అయితే నేను ఫ్లేవర్ కోసం వేసాను. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేయండి అంటే కమ్మగా ఉంటుంది ఇంకా కూర. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే ఉట్టిగా అయినా వండేసుకోవచ్చు. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొంచెం వేగిన తర్వాత వాటర్లో వేసి పెట్టాను అన్నాను కదండి, అరటికాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి, పచ్చి అరటికాయలేనండి, డైరెక్ట్ నేను చెక్కు తీసేసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేశాను. కొద్దిగా ఉప్పు వేసి పక్కకు పెట్టాను అనమాట నీళ్ళల్లో. అదైతే వాటర్తో పాటు కొంచెం వాటర్ కూడా పడేటట్లుగా అట్లాగా వేసేసేయాలి, కొంచెం మగ్గాలన్నమాట. కొంతమంది ఏంటంటే కొంచెం ఫ్రై లాగా చేసుకుంటారు, పొడి పొడిలాడుతా. నేనైతే ఇది కొంచెం అన్నంలో కలుపుకోవటానికి వీలుగా చేస్తున్నానండి. ఇగురు అనమాట ఇది, దీన్ని ఇగురు అంటారు. నేనైతే అన్నంలో మనం కలుపుకున్నప్పుడు మంచిగా కలుపుకొని తినటానికి కూడా ఉపయోగపడేటట్టుగా వండుతున్నాను. అన్నీ కూడా ముక్కలంతా కూడా కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి కొంచెం సేపు.
మధ్య మధ్యలో అడుగంటకుండా ఒకటి రెండు సార్లు తిప్పుకుంటూ ఉండాలి. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత వాటర్ని కొంచెం యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే అరటికాయలు ఉడకటానికి, అరటికాయ ముక్కలు ఉడకటానికి అనమాట. ఈ కూర అన్నంలోకైనా చపాతీలోకైనా బాగానే ఉంటుందండి, పూరీలోకైనా తినచ్చు. ఎందుకంటే మనం పొడి పొడిలాడుతా కాకుండా కొంచెం ఇగురులాగా వండుతున్నాను కాబట్టి మనం తినటానికి బాగానే ఉంటుంది అన్నిట్లో. కొంచెం ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నానండి. వాటర్ వేసేసి కొంచెంసేపు ఇంకా మగ్గించుకోవాలి. ముక్కలంతా కూడా మెత్తగా మగ్గిపోతాయి, ఉడికిపోతాయి అన్నమాట. నాకెందుకో అరటికాయ కూర వండుకుంటే చాలా ఇష్టంగా తింటానండి అన్నం, చాలా ఇష్టం నాకైతే. అరటికాయ కూర అంత బాగుంటుందన్నమాట. చక్కగా ముక్కలంతా కూడా ఉడికిపోయినాయండి. మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని దీనిలోకి కారం యాడ్ చేసుకోవాలి. అంటే అరటికాయలంతా ఉడికిపోయినాయి అన్నప్పుడు మనం కారాన్ని వేసుకోవాలి లాస్ట్లో దింపేటప్పుడు. నేనైతే ఈరోజు చింతపండు చారు చేశానండి. ఇంట్లో చింతపండు రసం పెట్టాను కదా, ఆ రసానికి తోడుగా ఈ కూర ఉంటుందిలే అనేసి అరటికాయ అయితే ఇగురేసేస్తున్నాను. పప్పుచారు కానీ పప్పు కానీ ఏదైనా చేసుకున్నప్పుడు మనం ఇట్లాగా ఈ కూర కూడా సైడ్ డిష్ లాగా వండుకుంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట, బాగుంటుంది. కూర అయితే అయిపోయిందండి, ఇంకా రెడీ అయిపోయింది. దీన్ని ఏంటంటే వెంటనే నేను ఏదో ఒకటి వేరే గిన్నెలోకి అయితే మార్చేసేస్తాను. ప్లీజ్ వీడియోస్ అయితే చూస్తున్నారు కానండి, లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. ఎన్నిసార్లు అడుగుతున్నానండి నేనైతే. అసలు వీడియోస్ చూస్తారు కానీ కనీసం లైక్స్ కూడా చేయట్లేదు. అరే మీ ఇంట్లో పిల్లలాగానే అనుకొని ఒక లైక్ చేసి పాయింట్స్ ఇస్తే ఏమవుతుందండి, పాయింట్స్ ఇవ్వచ్చు కదా. ఏం లేదు, నా వీడియోస్ వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతాయండి. యూట్యూబు కొంచెం వేరే వాళ్ళకు కూడా రికమెండ్ చేస్తుందంట వీడియోస్ మనవి బాగున్నాయని. అట్లా అని ఎన్నిసార్లు అడుగుతూ ఉంటాను నేను. కొంచెం ఎప్పుడైనా చూసినప్పుడు లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి. వేడివేడిగా అరటికాయ ఫ్రై అయితే ఇగురైతే రెడీ అయిపోయిందండి. కమ్మగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, అద్భుతంగా అమోఘంగా ఉంటుందండి. ఇలా వండుకోండి మీరు ఎప్పుడైనా సరే మీ ఇళ్ళల్లో కూడా.
సరేనా ఫ్రెండ్స్, నేను ఇంకా ఉంటానండి. బాయ్ అండి.